హాయ్ అండి, నోటికి రుచిగా కమ్మగా ఉండే పాతకాలంలో మన అమ్మమ్మలు చేసే స్టైల్లో కందిపప్పుతో రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూద్దాం. వేడి వేడి అన్నంలోకి ఇలా కాస్త పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో చూశాక తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి స్టార్ట్ చేయండి. ముందుగా పచ్చడి చేసుకోవడానికి ఒక గిన్నెలోకి చిన్న నిమ్మకాయ సైజులో ఉండే చింతపండు తీసుకొని, అలాగే చింతపండులోకి వేడి వేడి నీళ్లు వేసి పెట్టుకున్నారంటే చింతపండు తొందరగా నానుతుంది. చింతపండు నానేలోపు పచ్చడికి కావాల్సినవన్నీ ఫ్రై చేసుకుందాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని పావు కప్పు కందిపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసి కరివేపాకు కాస్త డ్రైగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులోకి పది నుంచి పదహైదు దాకా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇక్కడ ఎండుమిరపకాయలు ఉండే కారాన్ని బట్టి అలాగే పచ్చడి చేసుకునే క్వాంటిటీని బట్టి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకొని మళ్ళీ ప్యాన్లోకి రెండు మీడియం సైజ్ టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే టమాటాల్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకొని టమాటాలు మెత్తగా అయిపోయేంత వరకు మగ్గించుకున్న తర్వాత రెండు ఉల్లిపాయలు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు రోట్లోకి ఫస్ట్ కందిపప్పు, జీలకర్ర, అలాగే కరివేపాకు, ఒక స్పూన్ కల్లుప్పు కూడా వేసుకొని కందిపప్పును మెత్తగా దంచేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న రోలు చిన్నది కావటం వల్ల కందిపప్పు అయితే సరిగ్గా నలగట్లేదనమాట. అందుకని కందిపప్పు అలాగే ఎండుమిరపకాయలు వేసుకొని మిక్సీ జార్లో కొద్దిగా బరకుండేలాగా మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఇలా మిక్సీ పట్టుకున్న పొడిని మళ్ళీ రోట్లో వేసుకొని అందులోకి నానిపోయిన చింతపండు, అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న టమాటాలు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకొని బాగా దంచుకోవాలి. ఇలా దంచుకునే టైంలోనే చింతపండు నానబెట్టుకునే నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పచ్చడిని మరీ గట్టిగా కాకుండా కాస్త లూజ్గా వచ్చేలాగా నూరుకోవాలి. అంతే, కందిపప్పుతో రోటి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది అనమాట. ఈ వీడియో చూసాక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.